మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ప్రచండ భానుడి తీక్షణ కిరణాల ధాటికి స్థానిక ప్రజలైతే విలవిల్లాడుతున్న పరిస్థితి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో కర్నూలు నగరపాలక సంస్థ యంత్రాంగం అయితే స్థానిక ప్రజల కోసం కొంత ఉపశమన చర్యలు అయితే చేపట్టింది. Kurnool Rajavihar C camp, collectorate ఇలాంటి ముఖ్యమైన ప్రాంతాల్లో ప్రధాన కూడళ్లలో కొన్ని నెట్లను అయితే ఏర్పాటు చేసింది. అంటే ప్రజలకు నగరవాసులు రాకపోకలు సాగించే నగరవాసులకు పాద అంటే పాదచారులు, వాహనదారులు వాహనదారులకు ఎండ తగలకుండా కొన్ని ప్రత్యేకమైన నెట్లను అయితే ఏర్పాటు చేస్తే ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ ఏర్పాట్ల పట్ల స్థానిక నగరవాసులు ఏమనుకుంటారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో రండి. సార్, ఇప్పుడు ఎండ నుంచి ఉపశమనం ఇచ్చేందుకు నగరపాలక సంస్థ యంత్రాంగం అయితే ఇలాంటి ప్రత్యేకమైన షెడ్ ఇది నెట్లను ఏర్పాటు చేసిందని దీనిపై మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఇదైతే బాగానే ఉంది. దీనివల్ల ఉపయోగం అయితే ఉంది కదా. జనాలు ఎట్లా అంటే సిగ్నల్ దగ్గర సిగ్నల్ దగ్గర రోడ్ మీద వెయిట్ చేసేటప్పుడు యూజ్ అయితే అవుతుంది జనాలకు దీనివల్ల.
Very happy. ప్రతి సంవత్సరం చేస్తున్నారు, ఈ సంవత్సరం చేస్తారు.
ఇంకా మీ డిమాండ్ ఏంటంటే ఇంకా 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 చాలా ప్రాంతాల్లో కూడా ఇలాంటి నెట్లు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు.
చేస్తే మంచిది. సిగ్నల్లో మెయిన్ మెయిన్ సిగ్నల్లో అంతా చేస్తే బాగుంటుంది. చిన్న పిల్లలు ఉంటారు, స్కూటర్లలో పోయే వాళ్ళ టెంపరేచర్ తట్టుకోలేరు కదండి. అందులో డే బై డే టెంపరేచర్ కూడా పెరిగిపోతాం. సో ఉంటే మంచిదని.
కార్పొరేషన్ యంత్రాంగం నెట్లను ఏర్పాటు చేస్తారు అంటే ఎండ తగలకుండా మీకు మీరు ఎలా ఫీల్ అవుతారు?
బాగుంది, ఇలాగే ఉంటుంది. ముందు ముందు ఇలా చేస్తేనే కొంచెం ప్రభుత్వం కూడా ఇది చేస్తుంది కదా, పర్లేదు.
ఏర్పాటు చేశారు కార్పొరేషన్ వాళ్ళు, ఎలా ఫీల్ అవుతారు?
బాగుంది సార్. ఇక అది అయినప్పుడు వేడి వేడి అవుతుంది కదా, ఇప్పుడు ఇది బాగుంది. ఒక రకంగా వేడి తక్కువ ఉంటుంది అన్నమాట. ఇదే లేకపోతే ఎక్కువ.
నగరపాలక సంస్థ యంత్రాంగం అయితే ఇలాంటి షెడ్లను ఏర్పాటు నెట్లను ఏర్పాటు చేశారంటే ఎండ తగలకుండా వాహనదారులు కావచ్చు, పాదచారులకు మీరు ఎలా ఫీల్ అవుతారు?
బాగుందండి. సమ్మర్ లో బాగా అంటే క్లైమేట్ ఇది అవ్వకుండా, మనకి హీట్ అవ్వకుండా క్లైమేట్ సిగ్నల్ సిగ్నల్ పడిపోయింది.
పెంచేందుకు నగరపాలక సంస్థ ఈ నెట్లను ఏర్పాటు చేసి ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉంది, మంచి పని చేస్తారు.
ఇంకా మీ డిమాండ్ ఏంటంటే ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా ఇలాంటి నెట్లను ఏర్పాటు చేయాలి.
అట్లేం లేదండి, చెట్లను పెంచడము, చెట్లను నరకకుండా చూసుకుంటే టెంపరేచర్ ఇంత పెరగదు. మొన్నటి లాస్ట్ వీక్ కూడా మన ఇండియా అంతటి కలిపి కర్నూలులోనే హైయెస్ట్ టెంపరేచర్ రికార్డ్ అయింది. సో దానికి రీజన్ ఏంటో చూసి క్లైమేట్ ని కంట్రోల్ చేయడం మంచిది. ఇలాంటి వాటికంటే చెట్లని న్యాచురల్ గా టెంపరేచర్ తగ్గించే చేస్తే మంచిది.
మొత్తం మీద కర్నూలు నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం అయితే స్థానిక ప్రజలకు అంటే వాహనదారులు కావచ్చు, పాదచారులు కావచ్చు, రాకపోకల్లో ఈ మండు టెండ నుంచి రక్షణ పొందేందుకు తగిన నెట్లను ఏర్పాటు చేసి కొంత ఉపశమన చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి. అయితే కేవలం రాజువారు సి క్యాంప్ సెంటర్, కర్నూలు కలెక్టరేటే కాకుండా మరికొన్ని ప్రధాన కూడళ్లలో సైతం ఇలాంటి నెట్లను ఏర్పాటు చేస్తే తమకు ఎండ నుంచి తమ ఆరోగ్యాలకు కాపాడుకునేందుకు వీలుంటుందనే భావన అయితే నగరవాసుల్లో వ్యక్తమవుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వికాస్ తో నందకిషోర్, సుమన్ టీవీ, కర్నూలు జిల్లా కేంద్రం నుంచి కర్నూలు మధ్య.